N H seven one six B road విస్తరణలో భూములు పోగొట్టుకుంటున్న రైతులను ఆదుకోవాలి. ప్రభుత్వం మార్కెట్ రేటును బట్టి భూములకు ధరలు కట్టించాలి. సిపిఐ పార్టీ నగరి నియోజకవర్గ కార్యదర్శి కోదండయ్య, రైతు సంఘం నాయకులు దేవరాజులు నాయుడు డిమాండ్. ఈ రోజు నగరి ఆర్డీఓ కార్యాలయం దగ్గర నేషనల్ హైవే రోడ్డులో భూములు పోగొట్టుకుంటున్న రైతులకు న్యాయం చేయాలని కోరుతూ నగరి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో నష్టపోతున్న రైతులకు చేయాలని కలెక్టర్ కార్యాలయం, ఆర్డీఓ, ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరగడం జరిగింది. అధికారులు స్పందించలేదు. రైతులు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని.
దీన్ని మామూలుగా ఇప్పుడు మార్చికి ముందు వరకు భూమి విలువలు తక్కువ ఉన్నాయి. ఈ మంత్లో భూమి విలువలు భారీగా పెంచినారు, భారీగా పెంచినారు అనమాట.
వాల్యుయేషన్ గవర్నమెంట్
కాబట్టి ఈ పెంచిన దానివల్ల మాకు ఉపయోగం లేకుండా వాళ్ళు ముందు రేట్లకే ఇస్తామంటే దానికి ఊరు ఒప్పుకోవాలి. మేము ఒప్పుకోకుండానే మాకు భూమి విలువలు తక్కువ అనేసి ఆ రోజు నుంచి కూడా గత ఒకటిన్నర సంవత్సరంగా మేము ఎన్నో ఉద్యమాలు చేసుకుని వస్తున్నాం. మాకు సాలేదు, రేట్లు మీరు మాకు తగిన న్యాయం మాకు చేర్చలేదు, ఇవ్వలేదు ఉద్దేశంతో మేము చేసుకుంటూ వస్తుంటే ఈ రోజు మళ్ళీ పెంచితే పెంచినా కూడా మళ్ళీ పాత రేట్లకే మేము చేస్తామనేది అవార్డు కాపీలలో ఒక భూమికి సంబంధించినట్టు మాత్రం అతి తక్కువ రేట్లతో అవార్డు పాస్ చేసి మిగతా చెట్లు, బాయి, బోరు వగేరా వగేరా ఇంకేం పోతున్నాయి అనేది అవార్డు కాపీలలో దాన్ని మెన్షన్ చూపించకుండానే పచ్చి మోసం చేస్తున్నారు అధికారులు.
చూపించలేదు.
అధికారులు అయితే రైతుల యొక్క పొట్టగొడుతున్నారు. ప్రతి ఒక్క ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఎన్నో హైవే రోడ్లు జరిగినాయి. ప్రతి ఒక్క హైవే రోడ్లోనూ ఏ ఒక్క రైతుకి ఏం పోతున్నాయి అని టోటల్ అమౌంట్లు వేసి చెట్టు, బాయి, బోరు, నేల నేను టోటల్ వేసి ఇన్ని లక్షలని వస్తున్నాయి. కానీ ఇదే ఈ తచ్చూరు రోడ్డు మాకు ఒక ఇవి అంతా లేదు, వర్తించలేదన్నమాట. అంటే వీళ్ళు ముక్కుసూటిగా ఏం చేయాలో రైతుల యొక్క కడుపు కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దీనికి న్యాయం చేయాలని కోరుకో మేము ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డివిజన్ యొక్క ఆర్డీఓ గారికి.
ఈ నెల ఐదో పదహైదు తేదీ ఆర్డీఓ మేడంకి మెమోరాండం ఇచ్చినాము. అది డైవర్షన్ రోడ్ లేదని చెప్తే కూడా వాళ్ళు మేము మాట్లాడతామన్నారు, పిలిచి మాట్లాడతామన్నారు. ఈ పొద్దుటి వరకు ఏం లేదు. మేము ఆల్రెడీ జీవో పాస్ అయిపోయింది, మేము ఆల్రెడీ చెక్కులు కూడా రెడీ చేస్తున్నాం, మేము ఇస్తున్నామని రైతులను బెదిరిస్తూ ఉన్నారే కానీ అడిగిన దానికి ఎవ్వరు ఏం సమాధానం లేదు, అధికారులు లేదు. ఇక్కడ వాళ్ళు ఎన్హెచ్ వాళ్ళు వచ్చి వాళ్ళతో మాట్లాడతామన్నారు, వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పలేదు ఇంతవరకు. దీని మీద ఎవరైనా కానీ ఆ పద్ధతిలో వచ్చి డైవర్షన్ రోడ్డుకి కరెక్టెడ్గా చూపించి ఇస్తేనే ఒప్పుకుంటాం కానీ లేకపోతే ఒప్పుకోలేదు అనేసి మేము ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాము. రైతుల్ని ఏ మాత్రం లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏం చేస్తూనే ఉండరు. ఇది పరిస్థితి. దీని మీద పై అధికారులైనా స్పందించి మాకు తగిన న్యాయం చేయాలనేసి కోరుకుంటున్నాము. ఇరవై ఐదు లక్షల నుండి నలభై లక్షల దాకా పోతామంటే బార్డర్లో, తమిళనాడు బార్డర్లో వీళ్ళు పదహారు లక్షలు ఇస్తాము, పదిహేడు లక్షలు ఇస్తాము అంటూ ఉన్నారు. ఇప్పటికే ఆల్రెడీ చిత్తూరు జిల్లాలో నాలుగు రోడ్లు ఉంది ఎన్హెచ్. దాన్ని ఎక్స్టెండ్ చేసుకోకుండా ఇది ఎందుకు ఎవరి కోసం చేస్తున్నారు ఈ రోడ్డు నాకు అర్థం కాలేదు. నేను ఫస్ట్ నుండి అదే విధంగా అడుగుతున్నాను. దీని మీద ఎవరు ఏం స్పందన లేదు. రైతుల్ని బెదిరించి వాళ్ళ వాళ్ళ పాటికి వాళ్ళ వాళ్ళు సంతకాలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఈరోజు ఎన్హెచ్ ఏడు వందల పదహారు బీకిలో రోడ్ల భూములు పోలు పోగొట్టుకుంటున్న రైతులు గత ఎప్పుడైతే ప్రభుత్వం సర్వే చేసి పత్రిక ప్రకటన చేసింది ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కలెక్టర్ కార్యాలయం నుంచి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వరకు రైతులు తిరుగుతున్నా కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించే దాంట్లో రెవెన్యూ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఊరికే మీరు ఏదో గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో రైతుల అభిప్రాయాలు తీసుకొని మార్కెట్ విలువ ప్రకారం ధరలు కట్టించే పద్ధతికి స్వస్తి చెప్పి ఆఫీసులో కూర్చొని వాళ్ళు తీర్మానాలు చేసుకొని మేము ఇంత ప్రకటన చేస్తాం, ఇంత డబ్బులు ఇస్తామని వాళ్ళకు వాళ్ళే నిర్ణయాలు తీసుకొని ఈరోజు రైతుల్ని మోసం చేయడం జరుగుతుంది. దీనిపైన రైతులు అనేక ఉద్యమాలు చేసినా, పోరాటాలు చేసినా ప్రభుత్వం స్పందించలేదు. అదేవిధంగా పదహైదో తేదీ రెండు ఫిబ్రవరి పదహైదున జరిగిన మా సమావేశంలో సుమారు వంద మంది రైతులు ఆర్డీఓ గారి యొక్క ఆర్డీఓ యొక్క ఏదైతే రెగ్యులేషన్ పాస్ చేసి రైతులు భూములు ఇస్తామని తెచ్చిన కాపీని కూడా వాళ్ళు వెనక్కి పంపించి మా సమస్యలు పరిష్కరించాలంటే మాకు రోడ్లకు, సర్వీస్ రోడ్లకు సంబంధించి కానీ, చెట్లో ఉన్నటువంటి పూల చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, ఫెన్సింగ్, పైప్ లైన్లు, బోర్లు విలువ కట్టేయాలని, అదేవిధంగా సర్వీస్ రోడ్లు మీ పరిధిలో లేనప్పుడు ఎన్హెచ్ సెవెన్ వన్ సిక్స్ అధికారులతో సమావేశం పెట్టి వాళ్ళ ద్వారా సమస్య పరిష్కరించాలని ఆర్డీఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ లెటర్లో కూడా ఆమె స్పష్టంగా మేము అదే విధంగానే చేస్తామని మాకు హామీ ఇచ్చి రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చిన తర్వాత ఈరోజు విఆర్ఓలు కొంతమంది ఏదైతే పది సెంట్లు ఇరవై సెంట్లు పోతున్నాయో వాళ్ళని వాళ్ళ దగ్గర వెళ్ళి సంతకాలు తీసుకొని మేము సంతకాలు పెట్టించాను, మిగతా వాళ్ళు పెట్టి ఇవ్వండి అని రైతుల్ని ఇబ్బంది రకంగా రెవెన్యూ అధికారులు తీసుకునేదాన్ని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
చేస్తాము.
అందువలన ఈరోజు కొత్తగా వచ్చిన ఆర్టీఓ గారు కూడా లెటర్ ఇవ్వ వివరించడం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించి అన్ని మండలాల్లో కూడా ఈ నాలుగు మండలాల్లో మేము రైతులతో సమావేశం జరుపుతామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆమె దృష్టికి తీసుకుని అలా జరగని పక్షంలో ఖచ్చితంగా రైతులు పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయాన్ని కూడా ముట్టడించేదానికి సిద్ధంగా ఉండామని వాళ్ళకి రైతు సంఘాలు, మొత్తం ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా రైతులకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భం నేను అందరినీ కూడా ఈరోజు నగిరిలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు మొత్తం మందిని కూడా సిపిఐ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది.